ప్రస్తుత రాజకీయం మొత్తం ఆధిపత్య రాజకీయం నడుస్తుంది బీఆర్ఎస్ కాంగ్రెస్. మొన్నటి మొన్న మన కౌశిక్ రెడ్డి ఈ మధ్యన వార్తలలో మొత్తం ఆయననే, ఏది లేదు ఇక అసలు అభివృద్ధి గురించి లేదు, ఏది లేదు. అంతకుముందు దాన నాగేందర్ తోటి అసెంబ్లీలో పెట్టుకున్నాడు, ఇప్పుడు ఒకసారి పొన్నం ప్రభాకర్ తోటి బొగ్గులొల్లి, మళ్ళీ ఒకసారి మన జెడ్పీ సమావేశం కరీంనగర్లో జెడ్పీ సమావేశం జరిగితే అక్కడ ఉన్న ఒక జెడ్పీటీసీని నిన్ను అంత చూస్తా, నిన్ను ఏ అది చేస్తా ఇది చేస్తా అని ఆయనతో లొల్లి. ఇవో నిన్నటికి నిన్న ఏం జరిగింది గాంధీతోటి, అరకపూడి గాంధీతోటి ఆయనతోటి ఇదే లొల్లి, నీకు దమ్ముంటారా చూసుకుందాం, నేను అంత చూస్తా, నీ జెండా నీ ఇంటి మీద జెండా ఎగరేస్తా. అసెంబ్లీలా అసెంబ్లీలో మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడకుండా వీళ్ళు మాట్లాడకుండా కౌశిక్ రెడ్డి అనేది లొల్లి. నేను ఒక అసెంబ్లీ సమావేశాలు అప్పుడప్పుడు గమనిస్తా అంట, అలా మొత్తం కౌశిక్ రెడ్డిదే వినిపిస్తా వాయిస్, ఒకటే ఊరుడు. ఆఖరికి ఒకసారి స్పీకర్ కూడా అన్నాడు, ఏమన్నా అంటే కౌశిక్ రెడ్డి నువ్వు కొత్త అయినావు, నువ్వు చిన్నపిల్ల కొత్త అయినావు, మొన్న మొన్న వచ్చినావు, నువ్వు కావాల్సిందంటే మీ సీనియర్ల సలహాలు తీసుకో, ఇష్టమైనట్టు మాట్లాడు కాదు ఆయన కూడా అన్నాడు. అయినా కానీ ఇష్టపెట్టాడు. ఏంటంటే ఈయన ప్రెస్ మీట్ పెడితే, కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే ఒక వంద సార్లు కేసీఆర్ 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 కేటీఆర్ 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 హరీష్ రావు కవిత ఇదే ఇదే తప్ప అమ్మతో చెప్తానా నేను, అసెంబ్లీ సమావేశాలు కానీ ఎక్కడైనా ప్రెస్ మీట్లు కానీ మా హుజూరాబాద్కు ఇన్ని నిధులు కావాలి, మా హుజూరాబాద్కు వంద కోట్లు కావాలి, మాకు కాలేజీ కావాలి, మా హుజూరాబాద్ నియోజకవర్గానికి ఒక ఫ్యాక్టరీ కావాలి అని మాట్లాడిన చరిత్ర మాత్రం లేదు. ఒక్కసారి ఇక కమలాపురం బస్ స్టాండ్ కోసం పొన్నం ప్రభాకర్ లొల్లి అయిపోయినాక పొన్నం ప్రభాకర్ దగ్గర పోయి ఒక వినతి పత్రం ఇచ్చిండు, ఇరవై కోట్లు కావాలి బస్ స్టాండ్ దాన్ని అభివృద్ధి చేయాలని పెట్టిండు. అది అటే పోయింది. నువ్వు గిట్ల లొల్లి పెట్టినాక వాళ్ళు నీకు ఎందుకు ఇస్తారు పైసలు? అభివృద్ధి ఎక్కడ చేస్తారు వాళ్ళు? ఊకలు వెళ్ళే పెట్టుకోబడుతుంది. ఫస్ట్ ఏంటంటే రాజకీయంగా మన మన నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేయాలి, ఒక ఫ్యాక్టరీ తీసుకొద్దామా, ఒక బీటెక్ కాలేజ్ తీసుకొద్దామా గవర్నమెంట్ది, ఇంకేమైనా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేద్దామా, ఇక మహిళలకు ఏమన్నా ఉపాధి కల్పిద్దామా, ఇంకేమైనా అభివృద్ధి చేద్దాం, పెండింగ్ పనులు ఉంటే చేపిద్దామా, దీని గురించి మాట్లాడే. కానీ ఏంటంటే కేసీఆర్ కుటుంబం దగ్గర మెప్పు పొందాలి వాళ్ళ దగ్గర. సరే బై మిస్టేక్లా నెక్స్ట్ ఏదైనా బీఆర్ఎస్ పార్టీ అయితే ఓ మంత్రి పదవా ఏదన్నా మనం మంచిగా తీసుకుందామనే ఉద్దేశం కొద్దీ ప్రతిసారి కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. అంతకుముందు ఉన్న బీఆర్ఎస్ నాయకులకు కూడా అంత ప్రేమ ఉండదు కావచ్చు. ఈయన జైన్ మాట నాలుగైదు ఏళ్ళు అవుతుంది కాదు, మూడేళ్ళు అవుతుంది అంతే. ప్రతిసారి కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ కేటీఆర్ ఇదే లొల్లి. ఏంటంటే రాజకీయ మా బీ బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఉన్నారు. నేను వాళ్ళ వాయిస్ కూడా నేను గమనించిన. తిరుపూర్ కాగజ్నగర్ ఎమ్మెల్యే ఆ అన్న కూడా మాకు ఇక్కడ ఒక బ్రిడ్జి పడాలి, ఆ బ్రిడ్జి గురించి చాలా ఏళ్ళ నుంచి కొట్లాడు, సగంగా డిస్పెట్లు కొన్ని కొన్ని చోట్ల ఆ బ్రిడ్జిలు పూర్తి కావాలి, మాకు చాలా ఇబ్బంది ఉన్నది, దాని గురించి మాట్లాడాడు మా బీజేపీ ఎమ్మెల్యే. మన కేవీఆర్ వెంకటరమణారెడ్డి గారు ఇద్దరు సీఎంలే గెలిచిండు. ఆయన అసలు స్పీచ్ ఉంటే మీరు ఫిదా అవ్వాల్సిందే. మా నియోజకవర్గానికి కొన్ని నిధులు కావాలి, దీన్ని అభివృద్ధి చేయాలి. బీజేపీ ఎమ్మెల్యే అందరూ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన నిధుల గురించి మాట్లాడిళ్ళు, అభివృద్ధి గురించి మాట్లాడారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం అసలు దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు. నేను చూసినంత వరకు మాత్రం అసలు మాట్లాడలేదు. ఇల్లులే ఆయన ఆరు గ్యారంటీలు అరే ఆయన చేస్తారు చేస్తారు లేకపోతే లేదు. ఎట్లాగో ఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్ని పూర్తి చేయదు, ఇది వాస్తవం ముచ్చట. ఇది ఆ, మీరు ఎంత నిధులు చేస్తారు, మీ నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారు అనేది దాని గురించి మాట్లాడండి. మీరు పంచాయతీలు లొల్లి పెట్టుకోర్రి, పెట్టుకుంటే పెట్టుకో పర్సనల్గా. అది అసెంబ్లీలో కూడా కాదు లొల్లే. ఆ అసెంబ్లీ ఎందుకు పెట్టుకున్నది? ఆ కేవీఆర్ అన్న కూడా ఒకసారి అడిగిండు, మరి ఏందా ఈ కుక్కల కొట్లాట, ఇది ఏంది అసెంబ్లీ, ఏంది ఇది, ఇలా రావాలంటే నిజం అనిపిస్తుంది, అసలు గెలిచి నేను ఎందుకు, నేను గెలిచిన ఎందుకు గెలిచిన నేను అని ఆయన కూడా అన్నాడు. అరే ప్రజలందరూ గమనిస్తారు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి గురి కౌశిక్ రెడ్డి కాదు, ఇంకా ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు కానీ సరే మీ నాయకుల గురించి చెప్పుకోండి, కానీ ఉ- నియోజకవర్గ అభివృద్ధి గురించి పట్టుకోండి. మీ మా నియోజకవర్గానికి సరే మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కాబట్టి వాళ్ళు మీకు ఇవ్వకపోవచ్చు, కొట్లాడండి. అరే మాకు మాకు ఒక కాలేజ్ కావాలి, మాకు ఒక ఫ్యాక్టరీ కావాలి, మా హుజురాబాద్ నియోజకవర్గం ఫ్యాక్టరీ కావాలి, దాని దాని గురించి కొట్లాడండి. అంతేగాని లొల్లులు బంద్ చేసి అభివృద్ధి గురించి మాట్లాడండి. మాట్లాడితే భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇక ఇప్పటికే హుజురాబాద్లో ఇదే టాక్ నడుస్తుంది. హుజురాబాద్ అరే ఏందిరా ఇది ఇంత రౌడీ వేషాలు ఉన్నాయి, రౌడీలకే ఎత్తాడు, ఆ, ఈ తొడగొట్టుడు ఏంది, ఈ తిట్టుకునేది ఏంది, ఆ ఇష్టం ఉన్నాడు తిట్టుకునేది ఏంది, ఆ ఏదో యువరక్త యు- యువ ఎమ్మెల్యే యువరక్తం, అరే అన్నీ ఉండాలి, ఆ అభివృద్ధి గురించి మాట్లాడాలి, అన్నీ ఉండాలి. కానీ ఈ యొక్క కల్చర్ మాత్రం ఇది మారకపోతే కౌశిక్ అన్న నెక్స్ట్ మాత్రం ఇక ఖచ్చితంగా ఓడిపోతాడు. ఇదే ఈసారి ఏదో అట్లా వచ్చిండు, నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా ఓడిపోతాడు.